హలో ఫ్రెండ్స్, మన పురాణాల్లో రామాయణ మహాభారతం గురించి వినని వారు తెలియని వారు అసలు ఉండరనే చెప్పాలి. ఇంకా మహాభారతం గురించి తెలిసిన వారికి ద్రౌపదికి జరిగిన అవమానం గురించి కూడా తెలిసే ఉంటుంది. అండ్ తమిళనాడులో చాలా గ్రామాల్లో ఒక గ్రామ దేవతగా ద్రౌపది దేవిని కొలుస్తారు. ధర్మరాజు ఇంకా ద్రౌపది అమ్మవారి ఆలయం లేని గ్రామమే లేదని కూడా చెప్పచ్చు. అన్ని ఆలయాల్ని మనం ఎక్కువగా చూడగలుగుతాం. అండ్ ఇప్పుడైతే ఈ వైశాఖ మాసంలో ద్రౌపది అమ్మవారి ఆలయాల్లో బ్రహ్మోత్సవాలు జరిపిస్తుంటారు. అండ్ ఇక్కడ ప్రాముఖ్యత ఏంటి అంటే చాలామంది అగ్నిగుండాలని తొక్కడం కానీ, ఇంకా మహాభారత ఇతిహాసంలో జరిగిన ఆ ఘట్టాల్ని నాటకాల రూపంలో ప్రదర్శించడం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటారు. అండ్ అందులో చాలా ముఖ్యమైనది అయితే దుర్యోధన వధ. అండ్ కొన్ని ఆలయాల్లో దుర్యోధన దుశ్శాసన వధ జరిపిస్తారు, కొన్ని ఆలయాల్లో దుర్యోధన వధ జరిపిస్తారు. అంటే ఒక పెద్దగా దుర్యోధనుడి యొక్క విశ్వరూపాన్ని మట్టితో తయారు చేసి ఇంకా మహాభారతంలో దుర్యోధన వధ ఘట్టాన్ని నాటకంగా ప్రదర్శించి అందులో భీముడు ఎలా అయితే దుర్యోధనుడిని వధం చేస్తాడో అలానే ఆ పెద్దగా ఉన్న ఆ మట్టి స్వరూపంలో ఉన్న ఆ విశ్వరూపంలో ఉన్న దుర్యోధనుడి యొక్క తొడల్ని భీముడు వధించేలా సృష్టించుంటారు. అలా దుర్యోధనుడి యొక్క తొడల మీద భీముడు గదతో వధం చేసినప్పుడు తన తొడల నుంచి రక్తం పారేలా కుంకుమ నీరు కానీ కుంకుమం కానీ ఆ చోట ఫిల్ చేసి ఉంటారు. సో వీటన్నిటిని చూడ్డానికైతే చాలా భయంకరంగాను ఇంకా మన అప్పట్లో జరిగిన ఆ ఘటనని కళ్ళ ముందుకు తీసుకొచ్చే విధంగానూ ఉంటుంది. అండ్ కొన్ని గ్రామాల్లో అయితే దుర్యోధనుడి యొక్క తొడల నుంచి పారే ఆ రక్తపు నీరుని ద్రౌపదిలా వేషం వేసుకున్న తన యొక్క కురులకి తను ఆ రక్తాన్ని అంటుకుని తన కురుల్ని ముడివేసుకోవడం అలా చూపిస్తారు. కొన్ని గ్రామాల్లో అయితే దుశ్శాసనుడి వధం అయిన తర్వాత దుశ్శాసనుడి యొక్క తొడల్లో నుంచి వచ్చే రక్తాన్ని తీసి తను తన కురుల్ని ముడివేసుకున్నట్టుగాను చూపిస్తారు. సో తను ఎవరి రక్తాన్ని వాడి ఆ కురుల్ని ముడివేసుకునింది అన్న చర్చలకైతే నేను వెళ్ళట్లేదు. అండ్ ఈ రోజు మేము తిరువన్నామలైకి సమీపంలో ఒక గ్రామంలో జరిగిన ఆ దుర్యోధన వధ ఘట్టాన్ని చూసాము. సో మేము చూసిన ఆ అనుభూతి మీరు చెందాలనడం కోసమే మీకోసం ఆ వీడియో. సో ఇక్కడ మట్టితో చేసిన దుర్యోధనుడి యొక్క విశ్వరూపంని చూడొచ్చు. ప్లస్ తనని వధం చేసిన తర్వాత తన తొడల నుంచి రక్తం పారుతుంటే ఆ రక్తాన్ని అంటే ఆ రక్తాన్ని కానీ దుర్యోధన విశ్వరూపంలో ఉన్న ఆ మట్టిని కానీ తీసుకునేవారు దుర్యోధనుడు ఎంత వైభవంగా బతికాడో అలా బతుకుతారన్న నమ్మకం కూడా గ్రామ ప్రజల వద్ద ఉంది. కాబట్టి చాలా మంది పోటీ వేసుకుని తన తొడల నుంచి కారే ఆ కుంకుమ నీరుని కానీ ఆ మట్టిని కానీ ఎత్తుకోవడానికి ప్రయత్నిస్తారు కూడా. సో ఆ వీడియో చూసేద్దామా మరి?
అండ్ నిండు సభలో ద్రౌపది దేవి యొక్క వస్త్ర అపహరణ, ఇంకా తనని కురులు పట్టుకుని లాక్కుని రావడం, ఇటువంటివన్నీ చేసిన వల్ల భీముడు దుశ్శాసనుడిని వధం చేయాల్సి వచ్చింది. అండ్ తన యొక్క వదిన స్థానం అనేది తల్లి స్థానం కాబట్టి తనని వచ్చి నా తొడల మీద కూర్చో అని చెప్పి హేళన చేసినందువలన దుర్యోధనుడిని వధం చేయాల్సి వచ్చింది. సో ద్రౌపది అమ్మవారి ఆలయంలో ఉత్సవాలు జరిగేటప్పుడు ఫస్ట్ అయితే ద్రౌపది అమ్మవారికి హారతిచ్చి పంచ పాండవుల యొక్క స్వరూపాలని మట్టితో కానీ లేదా ఉత్సవమూర్తులు ఉంటే వాటికి హారతిచ్చి పూజలన్నీ చేసిన తర్వాత భీముడి యొక్క స్వరూపాన్ని ఇక్కడ మట్టితో చేయబడి ఉన్న ఈ దుర్యోధనుడి యొక్క విశ్వరూపం మీద తీసుకొచ్చి నిలబడినట్టుగా పెట్టి ఆ తొడల్ని తను వధించేలా కూడా చాలా ఆలయాల్లో మనం ఘట్టాలను చూడగలుగుతాం. అంటే నాటకం వేసి ఆ తర్వాత వధం చేయడం కొన్ని ఆలయాల్లో జరుగుతుంది. కొన్ని ఆలయాల్లో భీముడిని ఉత్సవమూర్తిలా తీసుకొచ్చి ఇక్కడ ఉన్న దుర్యోధనుడిని వధం చేయిస్తారు. అండ్ మోస్ట్లీ తమిళనాడులో చాలా ఆలయాల్లో మనం ధర్మరాజు సమేత ద్రౌపది అమ్మవారి యొక్క దర్శనాన్ని పొందగలుగుతాము. ఇంకా ఉత్సవాలు అటువంటి సమయాల్లో పంచ పాండవుల యొక్క దర్శనాన్ని కూడా మనం పొందొచ్చు. సో హారతితో మొదలవుతుంది. ఆ తర్వాత మహాభారతంలోని ముఖ్యమైన ఘట్టాల్ని నాటక ప్రదర్శనగా చూపిస్తారు. ఆ తర్వాతే లాస్ట్గా భీముడు దుర్యోధనుడిని వధం చేయడం చూపిస్తారు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా విశ్వరూపం ఎంత పెద్దదిగా వేశారో దుర్యోధనుడిది. అండ్ ఇక్కడ తన తొడల మీద భీముడు కొట్టి తన గదతో కొట్టిన తర్వాత ఆ రక్తం పారేలా కుంకుమని పెట్టారు. సో చాలా మంది ఆ కుంకుమని తీసుకుంటారు. అంటే దుర్యోధనుడి యొక్క తొడల నుంచి పారుతున్న రక్తంగా దాన్ని భావించి తీసుకుంటారు. అండ్ తన తొడల నుంచి కారే ఆ రక్తమైనా సరే ఇంకా తన విశ్వరూపాన్ని మట్టితో రూపొందించారు కదా, ఆ మట్టిని కూడా తీసుకుంటారు. సో దుర్యోధనుడు ఎంత చెడ్డవాడైనప్పటికీ తను ఎంతో వైభవంగా జీవించాడు కాబట్టి తన యొక్క ఆ మట్టిని తీసుకెళ్లి పూజించినా లేదా ఆ కుంకుమని తీసుకున్నా కూడా తనంత వైభవంగా జీవిస్తాము అనేది భక్తుల మధ్య ఉన్న ఒక నమ్మకం కూడా. సో ఇది ఫ్రెండ్స్ మన ఇవాల్టి వీడియో. అండ్ ఇది వరకు మీరు ఈ దుర్యోధన వధ గురించి ఎప్పుడైనా విన్నారా? ఏ ఆలయంలో అయినా చూసి కనులారా దర్శించుకున్నారా? కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
అండ్ ఇది వరకు మీరు ఎక్కడ దుర్యోధన వధని నేరులో చూడలేదు అనుకుంటే మీకు కనువిందు చేయడానికే ఇవాళ ఈ వీడియో. సో వీడియో చూసినట్లయితే నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసుకోండి. అండ్ ఇది వరకు మన ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి.